Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
మట్టిలో మాణిక్యాలకు పదును పెడితే అద్భుతమైన వజ్రాలుగా తయారవుతాయి అనడానికి ఏ విద్యార్థి నిలువెత్తు సాక్ష్యం. గతేడాది బాల్య వివాహం నుంచి బయటపడి ఇప్పుడు ఇంటర్ ఫలితాల్లో సత్తా చాటింది ఓ పేదింటి విద్యాకుసుమం. విద్యార్థి ప్రతిభను గుర్తించి జిల్లా కలెక్టర్ చదివిస్తే ఆమె నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇంటర్ ఫలితాల్లో సత్తా చాటి భళా అనిపించింది. అసలే కడు పేదరికం, దానికి తోడు ఆడపిల్ల. పదో తరగతి తర్వాత ఇక చదివించడం చాలు అనుకున్న ఆ తల్లిదండ్రులు పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేశారు. చదువు కూడా వద్దని తమ వెంట కూలీ పనులకు తీసుకెళ్లారు. కానీ ఆమెకు ఉన్నత చదువులు చదవాలనే కోరిక లోలోపల మదనపడేలా చేసింది. బాల్య వివాహాన్ని ఎదిరించి అధికారులను ఆశ్రయించింది. ఆ సమయంలో జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని ఆమెను మళ్లీ పుస్తకం పట్టేలా చేశారు. కట్ చేస్తే ఇంటర్ ఫలితాల్లో తన ప్రతిభను బయటపెట్టింది ఆ విద్యార్థిని. కర్నూలు జిల్లా ఆదోని మండలం Peddaharivanam గ్రామంలో శ్రీనివాసులు హనుమంతమ్మ దంపతుల కూతురు విద్యార్థిని నిర్మలకు చదవడం అంటే ఇష్టం. పదవ తరగతిలో ఐదు వందల డెబ్బై మూడు మార్కులతో సత్తా చాటింది. కానీ కుటుంబ పరిస్థితుల కారణంగా చదువు మాన్పించేసి పెళ్లి చెయ్యాలని తల్లిదండ్రులు భావించారు. తల్లిదండ్రులు నిర్ణయం ఇష్టం లేని నిర్మల బాల్య వివాహం బారి నుంచి బయటపడేందుకు అధికారులను ఆశ్రయించింది. తనకు చదువుపై ఉన్న ఇష్టాన్ని, చదవాలనే కోరికను జిల్లా కలెక్టర్ సృజనను కలిసి విన్నవించుకుంది. తనకు చదవాలని ఉన్న పేదరికంతో చదవలేకపోతున్నానని వివరించింది. నిర్మల కష్టానికి చలించిపోయిన కలెక్టర్ చొరవ తీసుకుని ఆమెను ఆస్పరి కేవీబీవీ కళాశాలలో ఇంటర్ బైపీసీలో చేర్పించారు. నిర్మలకు అన్ని విషయాల్లో అండగా నిలిచారు. దీంతో తనపై పెట్టుకున్న నమ్మకాన్ని ఆ విద్యార్థిని నిజం చేసింది. శుక్రవారం విడుదలైన ఇంటర్ బైపీసీ మొదటి సంవత్సరం ఫలితాల్లో నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ఇరవై ఒక్క మార్కులు సాధించి ప్రతిభ చాటింది. కూతురుకు ఎక్కువ మార్కులు రావడంతో ఆ తల్లిదండ్రుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తనకు విద్యాదానం చేసిన కలెక్టర్కు తల్లిదండ్రులతో కలిసి కృతజ్ఞతలు చెప్పుకుంది నిర్మల. పేద విద్యార్థి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసేందుకు సాయపడిన జిల్లా కలెక్టర్పై ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. చదువులో నిర్మల మరింత రాణించి ఉన్నత స్థాయికి వెళ్లాలని సుమన్ టీవీ కోరుకుంటోంది. దీనిపై మీరేమంటారో ఓ కామెంట్ చేయండి.
నా పేరు ఎస్ నిర్మల. మాది పెద్ద హరివన గ్రామం. నేను పెద్ద హరివనంలో జెడ్పిహెచ్ఎస్ స్కూల్ లో చదివినాను. టెన్త్ క్లాస్ పూర్తి చేసుకున్నాను. మంచి మార్కులు పొందాను. తర్వాత మా ఆర్థిక ఇబ్బందుల వల్ల మా ఇంట్లో వాళ్ళందరూ ఆపేశారు. ఒక ఒక రోజు గడప గడప అనే ప్రోగ్రాం ద్వారా మా ఊర్లో మా ఊర్లో జరగబడింది. దాని ద్వారా సాయి ప్రసాద్ రెడ్డి సార్, అలాగే ఎస్ఐ మేడం కూడా అందరు నన్ను అడిగి నా మార్కులు తెలుసుకుని దాంట్లో అన్ని న్యూస్ లో పంపించినారు. దాన్ని చూసిన కలెక్టర్ మేడం నన్ను పిలిపించి, నీకు నేనున్నాను, నేను అన్ని నీ విద్య విద్య పూర్తయ్యేంత వరకు నేను చూ చూపి చూసుకుంటాను అని చెప్పి నన్ను కేజీబీవీలో చేర్పించింది. అక్కడ మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. అలాగే మంచి చదువు, మంచి స్పోర్ట్స్, మంచి టీచింగ్ స్టాఫ్స్ అందరూ బాగా ఉన్నారు. అలాగే మా ప్రిన్సిపల్ మేనేజ్మెంట్ కూడా బాగుంది. వాళ్ళందరి ఎంకరేజ్మెంట్ తో నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లో మంచి మార్కులు పొందాను. దీనికి ఎంత కారణమైన కలెక్టర్ మేడం కి thank you so much.
మీరు ఫ్యూచర్లో ఏం కావాలి?
నా ఫ్యూచర్ లో నేను నా అంబిషన్ ఐపీఎస్. నేను ఖచ్చితంగా అంబిషన్ అయి అవుతా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.